రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ 4 ఏళ్ల తర్వాత మళ్ళీ భారత భూమిపై అడుగుపెడుతున్నారు. డిసెంబర్ 4 నుండి 5 వరకు జరిగే భారత రష్యా శిఖరాగ్ర సమావేశానికి ఆయన వస్తున్నారు. కానీ ఒక పెద్ద ప్రశ్న, ఉక్రెయిన్ యుద్ధ నేరాల కేసులో ICC జారీ చేసిన అరెస్ట్ వారెంట్ మధ్య పుతిన్ భారత్కి ఎలా వస్తారు? సింపుల్, భారతదేశం ICC సభ్య దేశం కాదు. అందుకే అరెస్ట్ వారెంట్ భారత్పై చట్టపరంగా వర్తించదు. మరీ ముఖ్యంగా గతంలో ICC విచారణలో ఉన్న నాయకులు కూడా భారత్కు వచ్చి వెళ్ళారు. పుతిన్ రావడానికి 6 మార్గాలు ఉన్నాయి. అవి టెహ్రాన్, బాకు, కాబూల్, తాష్కెంట్, ఆల్మెట్ లేదా డైరెక్ట్గా మాస్కో నుండి ఢిల్లీకి రావచ్చు. అరెస్ట్ వారెంట్ ఉన్న పర్యటన మాత్రం యథావిధిగా కొనసాగుతుంది. పుతిన్ భారత్కు రావడానికి ఆపే చట్టపరమైన అడ్డంకి ఏమీ లేదు.